నెల్లూరు జిల్లా కావలి రూరల్ సిరిపురం చలంచర్ల గ్రామాల్లో రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో రోడ్లకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇప్పటికే చలంచర్ల పంచాయతీలో నలభై కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేశామన్నారు. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో మనమందరం జగనన్నకు తోడుగా ఉండాలన్నారు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో సిరిపురం, చలంచర్ల సర్పంచులతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
స్టోన్ వేయటం జరిగింది. ఈ వర్క్ ఇమీడియట్గా స్టార్ట్ చేయబోతున్నారు. శివపురము అదేవిధంగా చలంచర్ల పంచాయతీకి దాదాపు నలభై కోట్ల రూపాయల సంక్షేమ పథకాల ద్వారా అందజేయడమే కాకుండా ఇక్కడ ఏ ఈ ఈ సచివాలయ పరిధిలో ఒక సచివాలయము, ఆర్బీకే సెంటరు, అదేవిధంగా హెల్త్ సెంటరు ఇవన్నీ కూడా ఇవ్వటం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామాలకు సంబంధించి ముఖ్యంగా మాకు ఈ శివపురానికి సంబంధించి సర్పంచి రమేష్ గారు, అదేవిధంగా మన నాయుడు రాంప్రసాద్ అన్న గారు, అదేవిధంగా వెంకటేశ్వర నాయుడు గారు, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ లోకల్ ఉన్న ఇతర మా ఎంపీపీ కొండమ్మ గారు, అదేవిధంగా లోకల్ ముఖ్యమైన నాయకులు అందరూ, అదే ఈ మధ్య ఇక్కడికి వచ్చే మా పార్టీలో జాయిన్ అయిన మన బలరాం గారికి అందరికీ, ఇతర గ్రామానికి సంబంధించి అక్కడ మా సర్పంచి శ్రీహరి నాయుడు, అదేవిధంగా మా ఎంపీటీసీలు, అదేవిధంగా అక్కడ లోకల్గా ఉన్న మా నాయకులందరికీ, అంటే వివిధ గ్రామాలకు సంబంధించిన తిరుపతి నాయుడు కావచ్చు, తిరుపతి యాదవ్ కావచ్చు, అదేవిధంగా అక్కడ మా డాక్టర్ గారు డాక్టర్ కావచ్చు, అదేవిధంగా చంద్రయ్య, ఇదంతా మొత్తం అందరూ కూడా ఈ రోడ్డు కావాలని అడగటం నిజంగా చాలా సంతోషము. గ్రామాలను అభివృద్ధి చేయాలని మా నాయకుడికి అందరికీ ఉంది. తప్పకుండా అటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చినాము, అందరూ కూడా ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అడుగుతున్నారు, మీ కుటుంబంలో ఏదైనా మంచి జరిగి ఉంటేనే మాకు ఓటేయండి అని అడిగిన గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా అడిగింది లేదు. కానీ ఈరోజు చేశామనే నమ్మకం ఈరోజు మా నాయకుడికి ఉంది. అదేవిధంగా ఈరోజు మీరు ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు జగనన్న ఒక లబ్ధి పొందిన కుటుంబాలు ఎవరు కూడా లబ్ధి తీసుకొని తప్పకుండా జగనన్నని ఆశీర్వదించే విధంగా ఉండాలి, కానీ మోసం చేయకూడదని కూడా తెలియజేస్తున్నాం.